సోమవారం ఆదిలాబాద్లో అద్భుతం జరిగింది. కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ ఒకే వేదికపై రాజకీయ ఉపన్యాసం, అభివృద్ధికి సంబంధించిన ఉపన్యాసం చేసిన సందర్భం కనిపిస్తోంది. ఇక ప్రధానమంత్రి మోడీ, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకే వేదికను పంచుకున్నారు. పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రస్తావించారు. ఇక మోడీని రేవంత్ రెడ్డి బడేభాయిగా అభివర్ణించారు. బడేభాయి సహకారం ఉంటే రాష్ట్రం గుజరాత్తో పోటీ పడుతూ ముందుకు వెళ్తుంది అనే అంశాన్ని కూడా రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. రాజకీయంగా ఉంటే పోటీ ఉంటుంది, కానీ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో మాత్రం కేంద్ర ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో సహకారం ఉంటుంది అనే అంశాన్ని కూడా రేవంత్ రెడ్డి స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక రేవంత్ రెడ్డిని కూడా ప్రధానమంత్రి మోడీ చాలా ఆప్యాయంగా దగ్గరకు తీసుకొని చాలా ఎంతో అన్యోన్యంగా వాళ్ళిద్దరూ వ్యవహరించిన పరిస్థితి కనిపించింది. తెలంగాణ ముఖ్యమంత్రి స్థాయిలో మొదటిసారి రేవంత్ రెడ్డి ప్రధానమంత్రిని కలిశారు. ఇక ప్రధానమంత్రి కూడా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న రేవంత్ రెడ్డిని చాలా క్లోజ్గానే స్వాగతం పలికిన సందర్భం కనిపిస్తుంది. ఇద్దరి మధ్య ఒక అవినాభావ సంబంధం అయితే ఈరోజు తెలంగాణ ప్రజానికానికి కనిపించింది. తెలంగాణకు పూర్తి స్థాయిలో సహకరిస్తాను అనే అంశాన్ని కూడా మోడీ ఈ సందర్భంగా హామీ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక కొన్ని ప్రతిపాదనలు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా చేసిన సందర్భం మనకు కనిపిస్తోంది. ఇక పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమంలో పాల్గొనేందుకు ప్రధానమంత్రి మోడీతో ఇటు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్థాయిలో పాల్గొన్న పరిస్థితి కనిపించింది. ఇక అభివృద్ధి పనుల ప్రారంభోత్సవానికి, ప్రాజెక్టులను జాతికి అంకితం చేసేందుకు మోడీకి అఖండ స్వాగతం పలుకుతున్నామని కూడా రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఎన్టీపీసీ 4000 మెగావాట్ల ఉత్పత్తి చేయాల్సి ఉంటే గత ప్రభుత్వ ధోరణితో కేవలం 1600 మెగావాట్ల ఉత్పత్తికి మాత్రమే సాధ్యమైంది అనే అంశాన్ని కూడా రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. మిగిలిన 2400 మెగావాట్ల ఉత్పత్తికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున అన్ని అనుమతులు ఇచ్చామని కూడా చెప్పుకొచ్చారు. ఇక ఏదైతే గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలను కూడా రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక రాష్ట్ర అభివృద్ధి విషయంలో ఎలాంటి భేషజాలు లేకుండా ప్రధాని, కేంద్ర మంత్రులను కలుస్తామని కూడా రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. స్కైవేల ఏర్పాటు, టెక్స్టైల్స్ ఏర్పాటు విషయంలో ప్రధాని సానుకూలంగా స్పందించినందుకు కృతజ్ఞతలు కూడా రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నవారి పట్ల తమ ప్రభుత్వం గౌరవప్రదంగా వ్యవహరిస్తుందనే అంశాన్ని కూడా రేవంత్ రెడ్డి మరొక్కసారి పునరుద్ఘాటించిన పరిస్థితి కనిపిస్తోంది. హైదరాబాద్ మెట్రో, మూసీ నది పరివాహక అభివృద్ధికి సహకరించాలని ప్రధానమంత్రిని రేవంత్ రెడ్డి కోరిన సందర్భం కూడా మనం చూసాం. సెమీ కండక్టర్ల ఇండస్ట్రీ ఏర్పాటుకు కేంద్రం సహకరించాలని కూడా రేవంత్ రెడ్డి చెప్పారు. కేంద్ర ప్రభుత్వంతో తమ ప్రభుత్వం వైరుధ్యం పెట్టుకోదని కూడా ఆయన నిర్ధారించారు. ఇక కేంద్ర రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు కొనసాగాలన్నదే తమ విధానమని కూడా రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర సహకారం ఉండాలని ప్రధానమంత్రికి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేసిన పరిస్థితి కూడా కనిపిస్తోంది. తొలిసారి ప్రధానమంత్రితో వేదిక పంచుకున్న రేవంత్ రెడ్డి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని ఆయనకు చెప్పడమే కాకుండా ఒక అవినాభావ సంబంధంతో ముందుకు వెళ్లే విధంగా ఆయన మార్గం సుగమం చేసిన పరిస్థితులు కూడా మనందరం చూసాం. ఇక కేంద్రంతో ఎట్టి పరిస్థితుల్లో వైరుధ్యంగా ముందుకు వెళ్ళం, అన్నీ సహకరించుకుంటూనే అభివృద్ధి సంక్షేమం దిశగా అడుగులు వేస్తామని ఈరోజు రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి నేతృత్వంలో సమక్షంలో తెలంగాణ ప్రజానికానికి చెప్పిన పరిస్థితులు కనిపించాయి.